నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 మేషాది ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది? వివిధ రంగాల్లో ఉన్న వాళ్లకు ఆర్థికంగాను, కుటుంబ పరంగాను, ఆరోగ్యపరంగాను, వ్యాపార పరంగాను, ఉద్యోగపరంగాను ఎలా ఉండబోతోంది చూద్దాము. ముందుగా సింహరాశి వారికి మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం వారికి ఆదాయం 11గాను వ్యయం 11గాను అంటే రెండూ సమంగాను ఉంది. రాజపూజ్యం 3, అవమానం 6గా గోచరిస్తోంది. అయితే ఈ రాశిలో గ్రహాలు ఏ గ్రహాలు ఎలాంటి స్థానాల్లో ఉంటున్నాయి అనేది చూసినట్టయితే ముందుగా గురుడు వృషభ రాశిలో సంచరిస్తూ తదుపరి మిథునంలోకి వెడుతూ తదుపరి కర్కాటకంలో సంచరిస్తూ ఉండే స్థానాలు రాజ్యస్థానము, లాభస్థానము, వ్యయస్థానంలో గురు సంచారం జరుగుతోంది. అయితే ఇచ్చే ఫలితాలు ధనహాని, ధనలాభము, ధన వ్యయము, ఈ మూడు ఫలితాలను గురు ఇస్తున్నాడు. అయితే తదుపరి శనేశ్వరుడు ఏ ఏ రాశిలో ఉన్నాడు అంటే మీనరాశిలో సంచరిస్తూ అష్టమ స్థానంలో సంచరించడం వల్ల దుఃఖాన్ని కలగజేసేటట్టుగా కనపడుతోంది. రాహు కేతువులు ఇద్దరు మీనం కన్యలోను, కుంభ సింహరాశిలోను సంచరిస్తూ అష్టమ ద్వితీయ స్థానాల్లోనూ సప్తమ జన్మస్థానాల్లోనూ సంచరిస్తూ కష్టములు, శరీర పీడను ఇచ్చే అవకాశం కనపడుతోంది. ఇవి వీరిచ్చే ఫలితాలు. అయితే మొత్తంగా ఈ రాశి వారికి గ్రహస్థితి ఎలా ఉండబోతోంది అంటే శుభాలు అధికంగాను అశుభాలు అంటే కొంచెం మిశ్రమ ఫలితాలు ఇచ్చేటట్టుగా ఉంది. అంటే శుభ ఫలితాలు ఎక్కువ శాతము, మిశ్రమ ఫలితాలు తక్కువ శాతంగాను గోచరిస్తోంది. ఎక్కువ కాలము ధనలాభంతోనూ ఉత్సాహంతోనూ అప్రయత్నంగానే కార్యసిద్ధి, ధన వృద్ధి, ఆకస్మిక ధనలాభాలు, ఇంటా బయట గౌరవాలు, శుభకార్యాలు చేసుకోవటము, తరువాత ఔషధ సేవనము, ఆరోగ్యం ఒకంత బాధించేటట్టుగా కనపడుతోంది. తరువాత శరీర పీడ ఎందువల్ల అంటే మీరు ఎక్కువగా ప్రయాణాలు చేసి రావాల్సి వస్తుంది కాబట్టి తద్వారా కొంచెం శరీరము అలసత్వానికి గురయ్యేటట్టు కనపడుతోంది. మనోల్లాసము ఎక్కువగా ఉంది. బంధుమిత్రులతో ఉంటారు, శుభకార్యాలు చేసుకుంటారు, వివాహ ప్రయత్నాలు సత్ఫలమవుతాయి. సంతాన ఫలితాలు కూడా మీకు అంటే సంతానం కోసం చేసే ఫలితాలు కూడా మీకు చక్కని ప్రయోజనాన్ని ఇస్తాయి. కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవడం తప్పదు. అయితే అవి ఎలాంటివి అంటే కార్యనాశనము, తర్వాత ఏదైనా పని చేస్తే వ్యతిరేకత, ప్రతికూలత కనబడుతోంది. సమస్యలన్నీ ఒక కొలిక్కి వచ్చినట్టే ఉంటాయి కానీ మళ్ళా మొదటికి వెళ్ళే అవకాశం కనపడుతోంది. నూతన వస్త్ర, వస్తు, భూ, గృహ ప్రాప్తి కనపడుతోంది.
మీకు ఇంటికి కావలసినవి మంచి వస్తువులను కొనుక్కునే అవకాశం కనపడుతోంది. సువర్ణాన్ని కూడా కొనే అవకాశం కనపడుతోంది. బంగారు ఆభరణాలు, నూతన వస్త్రాలు కూడా కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలు అన్నిట వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ మీరు చేసే పనిలో ఉద్యోగంలో కానీ మీకు మంచి గుర్తింపు వచ్చి లాభాలు ఎక్కువ వచ్చే అవకాశం కనపడుతోంది. మిత్రుల వల్ల లాభము, శత్రువులు మిత్రులుగా మారతారు. తర్వాత మీరు ఏ ప్రయత్నం చేసినా అది సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. కోర్టు కేసులు కానీ పెండింగ్ కేసులు కానీ ఉన్నా కానీ అవి మీకు విజయాన్ని ఇచ్చి మీ వైపు వచ్చేటట్టుగా, అంటే ఫలితాలు మీ వైపు వచ్చేటట్టుగా కనపడుతోంది. అయితే తక్కువ వారి వలన మీరు మాటలు పడే అవకాశం కనపడుతోంది. మొత్తంగా చూసుకున్నట్టయితే ఫలితాలు మీకు 75% మంచి ఫలితాలే గోచరిస్తున్నాయి. మిగిలిన 25% మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఏ రంగంలో ఉన్నవాళ్ళైనా సరే మనోవ్యాధికి గురవ్వడం కానీ లేదా డిప్రెషన్కి లోనవ్వడం కానీ అటువంటి పనులు చేయకండి. అయితే కష్ట నష్టాలు పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య, సంతానం మధ్య మూలకంగా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు పెరిగే అవకాశం ఉంది. అధైర్యపడకండి. శరీరాలందు పుళ్ళు కానీ గాయాలు కానీ వచ్చే అవకాశం కనపడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. వాహనాలు నష్టపోయే అవకాశము, స్థిరాస్తి నష్టము కలిగే అవకాశం కనబడుతోంది. అది జాగ్రత్తగా యోచన చేసుకోండి. అయితే ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో అన్ని రకాలుగా మీరు తిరిగి మళ్ళా పుంజుకునే అవకాశం కనపడుతోంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. అనారోగ్యం వాళ్ళకి ఆరోగ్యం మెరుగుపడే అవకాశం ఉంది. శక్తిని పొందుకుంటారు. ధనాభివృద్ధి, ధనము ధాన్యము రెండు వృద్ధి అయ్యే అవకాశం కనపడుతోంది. ఆగిపోయిన పనులు తిరిగి అప్రయత్నంగానే మీరు చేసుకోగలుగుతారు. ఐశ్వర్యము వృద్ధి అవుతుంది. తరువాత ఉద్యోగ, వృత్తి, వ్యాపారాల్లో అపరిమితమైన ధన లాభాలను మీరు పొందే అవకాశం ఉంది. ఇందాక అనుకున్నట్టుగా 75% మీకు అన్ని రకాలుగా చాలా చక్కనివి లాభదాయకంగానే ఉంది. మిగతా 25% కొంచెం మీకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి వాటిని మనం పరిష్కారాలతో సానుకూలంగా చేసుకోవచ్చు. అయితే ముందుగా విద్యార్థులకి ఎలా ఉండబోతోంది అంటే విద్యార్థులకు సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు ఇతర వ్యాపకాల మీద మనసు పెట్టడం తగ్గించి చదువు మీదే పెట్టినట్టయితే కనుక కొన్ని కొన్ని విద్యారంగాల్లో ఉన్నవాళ్ళు, ఉదాహరణకి ఇంజనీరింగ్ వాళ్ళు, డాక్టర్లు చదివేవాళ్ళు, వృత్తిరీత్యా న్యాయ వృత్తిరీత్యా ఉన్నవాళ్ళు, ఇలాంటి కోర్సుల్లో ఉన్న వాళ్ళకి మాత్రము స్టేట్ ర్యాంకులు తెచ్చుకొని విదేశాలు వెళ్ళే అవకాశం కనపడుతోంది. తరువాత కొన్ని కొన్ని రివార్డులు మీకు త్రుటిలో తప్పిపోయే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించాలి. అయితే ధన వ్యయం చేత అంటే ఎక్కువగా మీరు కావలసిన కోర్సు కనుక మీరు చెయ్యాలి అని అనుకుంటే ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టి మీరు ఆ సీట్లు సంపాదించే అవకాశం కనబడుతోంది. ఏవైనా ఇతర విద్యార్థులకు ఇబ్బందులు ఉంటే కనుక గణేష్ ఆరాధన చెయ్యండి, మీకు సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి నిరుద్యోగులకు ఇది మిశ్రమ కాలము. అంటే కొంతమందికి ఉద్యోగాలు వస్తాయి, కొంతమందికి ఇంకా ప్రయత్నాలు చేయవలసిన సమయం పడుతుందన్నమాట. కానీ ఒకంత ఆలస్యమైనా కానీ మీరు ఉద్యోగాలు పొందే అవకాశం కనపడుతోంది. కష్టానికి తగిన ఫలితము లేకపోయినా కానీ మీరు అనుకున్న దాంట్లోనే ఉద్యోగం పొందే ప్రయత్నం కనపడుతోంది. అయితే తక్కువ స్థాయి ఉద్యోగాలు పొందే అవకాశము, మీదేమో క్వాలిఫికేషన్ పెద్దది, కానీ మీరు తక్కువ స్థాయి ఉద్యోగాలు చేయవలసిన సమయము కొంతకాలమే కాబట్టి దాన్ని మీరు చేజేతులా పాడు చేసుకోకుండా ఒప్పుకోవటమే మంచిదిగా చెప్పడం జరిగింది. తర్వాత దళారీల చేత కానీ, మధ్యవర్తి చేత కానీ, లేదా దొడ్డిదారి వైపు నుంచి మనం ఉద్యోగాలు పొందాలి అని అనుకున్న వాళ్ళకి నిరాశే మిగులుతుంది. మీరు అటువంటి ప్రయత్నాలేమీ చేయకండి, వాళ్ళ వల్ల మీరు మోసపోతారు. తదుపరి ఉద్యోగస్తులకు ధనవృద్ధి కలుగుతుంది, ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజ్ పెరుగుతుంది, మీరు అనుకున్న ప్రదేశాలకే బదిలీలు అయ్యే అవకాశం కూడా కనపడుతోంది. అయితే ఉద్యోగస్తులకు పై అధికారుల మన్ననలతో పాటు టార్గెట్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మిమ్మల్ని మెచ్చుకుంటూ, మీ పనితీరుని మెచ్చుకుంటూ మీకు కొంచెం కొంచెం టాస్క్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని మాత్రం మీరు నో అనకుండా స్వీకరించండి. తర్వాత వ్యాపారస్తులకు శుభాశుభ ఫలితములు మిశ్రమంగా ఉన్నాయి. అయినప్పటికీ 25% మీకు మిశ్రమ ఫలితాలు. వ్యాపారస్తులకి 75% లాభాలే ఉన్నాయి. కొత్త బ్రాంచీలు విస్తరించవచ్చు. మీరు వ్యాపార విస్తరణకు కానీ, భాగస్వామ్య వ్యాపారానికి కానీ, కొత్త వ్యాపారాలు చేయాలన్నా, వేరే ప్రదేశంలో చేసుకోవాలన్నా ఇది మీకు మంచి అనువైన కాలము. కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. పెట్టుబడులు పెట్టాలంటే కూడా మీరు నిరభ్యంతరంగా పెట్టుబడి పెట్టుకోవచ్చు. తరువాత స్నేహితులతో అంటే మీరు స్నేహితులనే పార్ట్నర్స్గా తీసుకుందాము అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ ప్రయత్నం చేయకండి. ఎందుకంటే వారితో భేదాభిప్రాయాలు వచ్చి మీ మిత్రత్వం కూడా చెడిపోయే అవకాశం కనబడుతోంది. కాబట్టి కొత్త వారితోనే మీరు భాగస్వామ్య వ్యాపారం చేయండి, మీ స్నేహితులతో భాగస్వామ్య వ్యాపారం చేయకండి. తరువాత వ్యాపార విస్తరణ చెయ్యాలి అని మీ యోచన బాగున్నా కానీ దానికి కాలయాపన జరిగే అవకాశం ఉంది. అయినప్పటికీ మీరు వ్యాపార విస్తరణ చేస్తారు, దాని ద్వారా లాభాలను కూడా మీరు పొందుతారు. తదుపరి కార్మికులకు చూసుకున్నట్టయితే కనుక వారికి కష్టాలు ఎక్కువ, ఫలితాలు తక్కువ అన్నట్టు కనపడుతోంది. వారి శ్రమ ఎక్కువ ఉంటుంది. ఆ శ్రమ వల్ల వాళ్ళకి ఒకంత మనశ్శాంతి తక్కువ అవుతుంది. అయినప్పటికీ మీరు నిరాశ చెందకండి. ఈ యొక్క శ్రమ మీకు ముందు ముందు మంచి అవకాశాలు, మంచి ప్యాకేజీ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి కార్మికులు అస్సలు నిరాశ చెందకండి. తరువాత మీకు అవకాశం ఉన్నంత వరకు మాత్రమే పని చేయండి. పనిముట్లతో షార్ప్గా ఉండే యంత్రాల దగ్గర పనిచేసే వాళ్ళు, షార్ప్గా ఉండే ఐటమ్స్తో పనిచేసే కార్మికులు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. తద్వారా మీకు అవయవాలు తెగిపడే అవకాశము, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా అలర్ట్గా మీరు అక్కడ పనిచేయాల్సి ఉంటుంది. తదుపరి వ్యవసాయదారులకు ప్రతిఫలాపేక్ష మాత్రం మీకు చాలా సామాన్యంగానే ఉంటుంది. నిరాశ చెందకండి. ఆర్థిక వనరులు సమకూరుతాయి. అంటే మీరు అనుకున్న సమయానికి డబ్బు అందుబాటులోకి వస్తుంది. తర్వాత క్షేత్ర వృద్ధి అంటే మీ భూమిని వృద్ధి చేసుకుంటారు. పశువు వృద్ధి, పశువుల్ని కొనుక్కుంటారు. ఆదాయం చాలా చక్కగా వస్తుంది. కొన్ని పంటల వాళ్ళకి అంటే వాణిజ్య పంటల వాళ్ళు అనుకోండి, మెట్ట పంటల వాళ్ళకి మంచి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. వ్యవసాయదారులకు, రైతులకు నేను చెప్పే సూచన ఏంటంటే భూమాతను పూజించండి. ఆ తల్లి అనుగ్రహం వల్ల మీరు ఏదైనా చిన్న చిన్న నష్టాలు చవిచూచినట్టయితే ఆ తల్లి మిమ్మల్ని కాపాడే అవకాశము, అటువంటి ప్రమాదాలు జరగకుండా చూసే ఆ బాధ్యత ఆ భూమాత మీద ఉంటుంది. కాబట్టి భూమి పూజను మీరు ప్రతిరోజు చేసినా లేదా ప్రతి శుక్రవారం కనుక అది మీరు ఒక నియమంగా పెట్టుకున్నట్టయితే ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది. తర్వాత అనారోగ్యము, రైతులకు అనారోగ్యం కొంచెం కనపడుతోంది, జాగ్రత్త వహించండి. మరొక విషయం ఏంటంటే మీ యొక్క శక్తి సన్నగిల్లే అవకాశం కనపడుతోంది. ప్రభుత్వం తరపు నుంచి మీకు సమయానికి ఏవైనా పథకాలు ఉంటే ఆ పథకాలు మీకు అందుబాటులోకి వస్తాయి. తదుపరి ఆక్వాకల్చర్ వాళ్లకు కత్తి మీద సాములాగా ఉంటుంది. ప్రకృతి వైపరీత్యాల వల్ల మీకు ఒకంత నష్టం కలిగేటట్టుగా ఉంది, చాలా జాగ్రత్తగా చూసుకోండి. కానీ ద్వితీయార్థంలో మీకు లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ధైర్యంతో శక్తిని సమకూర్చుకొని అధైర్యపడకుండా కనుక మీ వ్యాపారం మీరు చేసుకున్నట్టయితే కనుక మీరు లాభాలు పొందే అవకాశం ఉంది. మధ్యలో విరమించుకోవడం మాత్రం చెయ్యకండి. తదుపరి కవులు, కళాకారులకు ఇది చాలా మంచి కాలము. సన్మానాలు చేసుకుంటారు, సత్కారాలు చేయించుకుంటారు. తర్వాత అవార్డులు వచ్చే అవకాశము, మీ యొక్క పాండిత్యానికి గుర్తింపు కలిగి ధనం కూడా వచ్చే అవకాశం మీకు కనపడుతోంది. తదుపరి సినిమా రంగం వారికి చాలా ప్రోత్సాహకాలంగా ఉంటుంది. విజయాన్ని సాధిస్తారు, ఆర్థికంగా మెరుగుపడతారు. నిర్మాతలకు, డైరెక్టర్లకు కూడా చాలా చక్కని అవకాశము. డైరెక్టర్లకు మంచి మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి. నిర్మాతలు పెట్టిన పెట్టుబడికి నాలుగింత లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తదుపరి రాజకీయ నాయకులకు శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా గోచరిస్తోంది. అయితే మీకు కొంత వ్యతిరేకత కనబడుతోంది. ఎందువల్ల అంటే గతంలో మీరు ప్రజలకు ఏదైనా మాట ఇచ్చి అది చెయ్యని పక్షంలో కనుక ఆ ప్రభావం మీకు ఇప్పుడు కనబడే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇచ్చిన మాటను నిలబెట్టుకునే పని మీద మీరు ఉండండి. దీనివల్ల మీకు అధిష్టానంలోనూ ఇటు ప్రజల్లోనూ గౌరవం పెరిగే అవకాశం కనబడుతోంది. లేదు అంటే కనుక మీరు ఉన్న పదవికే భంగం వాటిల్లే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా అలర్ట్గా పనిచేయాలి. తర్వాత కోర్టు కేసుల్లో మీరు ఇరుక్కోవాల్సిన అవసరం కనబడుతోంది. చాలా జాగ్రత్తగా సమయస్ఫూర్తితో వ్యవహరించండి. అనాలోచిత నిర్ణయాలు కనుక మీరు తీసుకున్నట్టయితే, పెద్దల సహాయ సహకారాలు లేకుండా, అనుభవజ్ఞుల సలహా సంప్రదింపులు లేకుండా కనుక మీరు తీసుకున్నట్టయితే కనుక మీకు పదవి వియోగము అంటే పదవిని కోల్పోయే పరిస్థితి ఏర్పడుతోంది. తద్వారా ప్రజల్లో చీత్కారాలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా రాజకీయ నాయకులు వ్యవహరించాలి. తదుపరి ఎన్ఆర్ఐలకు చాలా సామాన్యంగా కనబడుతోంది. ప్రయాణాలు వాయిదాలు పడతాయి. దానివల్ల మనశ్శాంతి కోల్పోయే అవకాశం ఉంది. స్పెక్యులేషన్ వ్యాపారం చేసిన వాళ్ళైతే కనుక మిశ్రమ ఫలితాలు గోచరిస్తోంది. మీరు అబ్రాడ్లో ఉద్యోగం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ రాశిలో ఉండేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. సిబిఐ దాడులకు కానీ లేదా IT దాడులకు కానీ మీరు ఇరుక్కునే పరిస్థితి కనబడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ట్రాన్స్పరెన్సీతో అంటే పారదర్శకంగా మీరు పనిచేసినట్టయితే కనుక ఇటువంటి ఆటంకాలు మీ దరికి రావు. అయితే ఇప్పుడు పరిహారాలు సూచనలు చూసుకున్నట్టయితే కనుక ఈ సంవత్సరంలో మీరు గురు, శని, రాహు, కేతువులకు గ్రహశాంతి చేయించడం కానీ, నవగ్రహ ఆలయాలు దర్శించడం కానీ చేస్తూ జపాలు దానాలు ఇచ్చుకున్నట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు మీరు పొందే అవకాశం కనబడుతోంది. అయితే మీ యొక్క అదృష్ట సంఖ్య 1, 2, 3, 4, 7, 9 మీకు అదృష్ట సంఖ్యలు. కాబట్టి మీరు ఏ పని చేయాలన్నా ఈ సంఖ్యలతో ఈ తేదీల్లో మీరు చేసుకున్నట్టయితే మంచి అవకాశాలు, సానుకూలమైన ఫలితాలు మీరు పొందే అవకాశం ఉంది. ఆది, సోమ, గురు, మంగళవారాలు మీకు కలిసి వచ్చే అదృష్ట వారాలు. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు. మొత్తంగా ఈ రాశి వాళ్ళకి ఈ 75% మంచి ఫలితాలే ఉన్నాయి, 25%మే. కాబట్టి ఈ పరిహారాలను మీరు పాటించుకుంటూ ఆ శాతాన్ని కూడా మీరు 100% చేసుకుంటారని ఆశిస్తూ పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి నూతన సంవత్సర శుభాకాంక్షలు.